హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ స్వామివారి బోధామృతంలో ఈ రోజు స్వామివారు ఇలా చెప్తున్నారు, మనసు మౌనంగా ఉండడమే మోక్షము. మనసు
మౌనంగా ఉండటం.
మౌనంగా ఉండడమే మోక్షము. మనస్సు యొక్క చలనమే సంసార బంధనము. మనోనిశ్చలతకి మించిన సుఖము త్రిలోకాల్లోనూ లేదు. పాపము ఉండు వరకు మనస్సు యొక్క చలనము ఉంటుంది. జప ధ్యానాది సాధనలు లేకపోతే పాపము నశించదు. మనశ్చలనము నశించినప్పుడే మన నిజస్వరూపము గోచరిస్తుంది. అంటే మనస్సు మౌనంగా ఉంటేనటే మోక్షమట. మనస్సు చెలి చెలిస్తూ ఉండడమే సంసార బంధనమట. మనస్సు మౌనంగా ఉంటే అక్కడికి ఏ భావాలు లేవు గనక నిర్మలమంగా స్వచ్ఛంగా ఉంటుంది, అక్కడ బంధమే ఉండదు, అదే మోక్షం. అయితే మనసులో ఆలోచనలు చెలిస్తూ ఉంటే అదే సంసార బంధనం. సంసార బంధం అంటే మనసులోని ఆలోచనలన్నీ కూడా బాహ్య ప్రపంచానికి సంబంధించినవై ఉంటాయి గనక మనసు మనల్ని బాహ్య ప్రపంచంలోనికి ఈడ్చి అక్కడ నేను నాదనే అహంకారం మమకారాలతో బంధిస్తూ ఉంటుంది. అంచేత మనసు చెలించింది అంటే నీకు సంసార బంధనం తప్పదు.
బ
అయితే మనోనిశ్చలతకి మించిన సుఖము మూడు లోకాల్లోనూ లేదు. మనసు చెలించకుండా ఉన్నప్పుడు కలిగిన సుఖము మూడు లోకాల్లోనూ ఎక్కడా దొరకదు. అయితే పాపమున్నంత వరకు ఈ మనసు చెలిస్తూనే ఉంటుంది. పాపం అంటే గత అనుభవాల గుర్తుల మీద మోహం. ఆ మోహం కోసం దేహాన్ని ఆశ్రయించి జగత్తులో విషయ సుఖాన్వేషణకులమై దుఃఖాల్లో పడుతూ ఉంటాం. అదే పాపం. ఈ పాపం ఉన్నంతసేపు మనసు చెలిస్తూనే ఉంటుంది. మనసు చెలుస్తున్నంతసేపు కూడా దేహం మీద మోహము, లోకం మీద ఆశ తప్పవు. అదే మనకి మనోచలనానికి కారణం. అయితే జపధ్యానాది సాధనలు లేకపోతే ఈ పాపం నశించదు. ఈ పాపం నశిస్తే అద్భుతమైనటువంటి సుఖం, శాంతి మనకు అనుభవానికి వస్తాయి. కాబట్టి మౌనం వల్ల ఆ పాపం నశించాలంటే నిరంతర జపము, ధ్యానము మొదలైన సాధనలు చెయ్యకపోతే ఈ పాపం నశించదు.
మనశ్చలనము నశించినప్పుడే మనకి నిజస్వరూపం గోచరిస్తుంది. మనస్సు ఎప్పుడైతే చలించకుండా ఉందో అప్పుడే మన నిజస్వరూపం అని గోచరిస్తుంది. ఒక నిర్మలమైన తటాకంలో మన ప్రతిబింబం మనకి స్పష్టంగా కనిపిస్తుంది కదమ్మా.
అవును.
అదే తటాకంలో ఒక చిన్న రాయి విసిరావనుకో, తటాకమంతా అలలు వ్యాపించిపోతాయి.
హ్మ్.
అప్పుడు నీ ప్రతిబింబం కనిపిస్తుందా?
కనిపించదు.
కనిపించదు. అలాగననే మన మనసు నశించినప్పుడు మన నిజస్వరూపం, మనసు నశిస్తే నేను నాది అనేటువంటి జగత్ విషయ వ్యామోహాలేవి లేనప్పుడు నిర్మల తటాకంలాగా మన స్వరూపం మనకి ప్రశాంతంగా అనుభవానికి వస్తుంది. దానిలో చలనం ఉందంటే అలలు కదులుతూ ఉంటే మన ప్రతిబింబం ఎట్లా కనపడదో అలాగున మనసులో రకరకాల లోక విషయ భావాలు ఉన్నంతసేపు మన నిజస్వరూపం మనకి స్పష్టంగా తెలియబడదు.
హ్మ్.
తర్వాత మనస్సు నశించిన వాడే మహావాక్య అనుభవము కలవాడు. ఎవరికైతే మనస్సు నశిస్తుందో తాను మహావాక్యముల యొక్క అర్థము తన అనుభవముగా కలిగి ఉంటాడు. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమునై ఉన్నానన్న అనుభవాన్ని పొందుతూ ఉంటాడు. మనసులో చలనం లేదు కాబట్టి. అది నేనే ఉన్నాను, నేను తప్ప అన్యంగా ఏదీ లేదు, ఉన్నది పరమ శాంతమైనటువంటి అనంతమైన నా స్వస్థితి ఒక్కటే అన్న అనుభవాన్ని మనస్సు నశించిన వాడే పొందగలుగుతాడు.
హ్మ్.
మనస్సుకి వేరుగా ఈ నామరూప ప్రపంచమే లేదు. మనస్సుని విడిస్తే ప్రపంచం లేదు కదమ్మా.
లేదు.
నిద్రలో మనస్సుని విడిచామో ప్రపంచం లేదు.
హ్మ్.
మెలకువలో మనస్సుని తలిచామో ప్రపంచం పోవడం లేదు.
అదే.
అంటే మనస్సు ప్రపంచం యొక్క స్వరూపము నీ మనస్సేనని అర్థమవుతుంది కదా.
హ్మ్.
కాబట్టి మనస్సుకి వేరుగా నామరూప ప్రపంచము లేదు. మనోమర్కటమునకు స్వాధీనమగువానికి శాంతి సుఖాలు సున్నా. ఈ మనస్సు అనే కోతి క్షణక్షణము చలిస్తూనే ఉంటుంది. దానికి స్వాధీనమైపోయావనుకో నీకు శాంతి ఉండదు. అది ఏ క్షణానికి ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు.
అదే.
ఎటువంటి గోతుల్లో పడేస్తుందో, గొప్పుల్లో పడేస్తుందో, చెట్లు ఎక్కిస్తుందో, పుట్టలు ఎక్కిస్తుందో, ఏం చేస్తుందో తెలియదు. ఈ మనస్సు అనేటువంటి మర్కటానికి నువ్వు స్వాధీనుడవైపోతే ఇక శాంతి సుఖాలు నీకెలా ఉంటాయి?
ఉండవు.
చంచలమైన మనస్సులో ఉన్నవారికి శాంతి సుఖాలు ఉండవు అని అర్థం.
హ్మ్. హ్మ్.
మనస్సే రాగద్వేష కామక్రోధ సుఖ దుఃఖాది రూపము. మనస్సే రాగద్వేషాలకి, కామక్రోధాలకి, సుఖ దుఃఖాలకి కూడా మనస్సే కారణం.
హ్మ్.
మనసు లేకపోతే రాగద్వేషాలు లేవు, కామక్రోధాలు లేవు, సుఖ దుఃఖాలు లేవు. మరి ఏముంది? కేవల నిర్వికల్పమైన శాంతే ఉంటుంది. అసలు మనశ్శాంతి కంటే వేరుగా అమృతమన్నదేదీ లేదు.
అదే.
మనస్సు ఉన్నంత వరకు విధి నిషేధాలు, పాపపుణ్యాలు ఉండే తీరుతాయి.
హ్మ్.
ఉందంటే దేహంతో జగత్ విషయాలలో వ్యవహారాలు చేయిస్తూ ఉంటుంది. అప్పుడు చేయవలసినవి, చేయకూడవలసినవి, మంచి చెడ్డ, తప్పు ఒప్పు, పాపం పుణ్యం, ఈ ద్వంద్వాలన్నీ మనస్సు ఉన్నంత వరకు ఉండి తీరుతాయి. మనోనిగ్రహము కొరకే భక్ కర్మ, భక్తి, జ్ఞాన యోగములు తెలుపబడ్డాయి. ఏ మార్గంలో వెళ్ళినా మనస్సు నిగ్రహించుకోవడం కోసమే కర్మయోగాన్ని, భక్తి యోగాన్ని, జ్ఞానయోగాన్ని, యోగ మార్గాన్ని మనకి సూచించారు.
హ్మ్.
మనస్సు ఆధీనంలో లేనివాడు గురువు దైవము కూడా ఏకమై వచ్చి బోధ చేసినా బాగుపడడు.
హ్మ్.
మనసు స్వాధీనంలో లేదు.
అదే.
పరమాత్ముడే గురు రూపంలో వచ్చి నీకు కరుణతో బోధ చేస్తుంటే నీ మనసు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉందనుకో, నీవేం బాగుపడతావు? మనస్సులోనే గురువును దైవమును కలిగి ఉన్నవాడు నిజముగా ధన్యుడు.
హ్మ్.
చూడు, మనసులో లోకాన్ని, దేహము నేనన్నే భావాన్ని, లోక వ్యవహారాలలోని మోహాన్ని కలిగి ఉన్నవాడెప్పుడూ కూడా సుఖ స్వరూప అనుభవాన్ని పొందలేడు. అయితే మనస్సులోనే గురువును దైవాన్ని నిరంతరము చింతన చేయువాడు నిజముగా ధన్యుడు.
హ్మ్.
మనస్సు దైవంతో కూడి ఉన్నప్పుడు దుఃఖము లేని దివ్య ఆనందాన్ని పొంది ధన్యుడవుతాడు. మనస్సులో లోక విషయ వ్యామోహాలతో రాగద్వేషాలు నిండి ఉన్నప్పుడు అది అశాంతుడై దుఃఖపూరితుడై ఉంటాడు. కాబట్టి మనసును దేని యందు ప్రవర్తింప చేసుకోవాలో సద్గురు సన్నిధానంలో ఆయన బోధల వల్ల విని మన మనస్సుని మనం శుద్ధి చేసుకుని భగవన్మయంగా చేసుకోవాలి.
హ్మ్.
మనస్సుని నిగ్రహించడమే మహా తపస్సు అంటే.
నిరంతరము మనసులోని వ్యవహారాలు, దాని వ్యామోహాలు, దాని కోరికలు, దాని భయాలు, దాని భ్రాంతుల్ని సాక్షిగా ఎవడు చూస్తూ దానితో కలిసకు కలిసిపోకుండా అవన్నీ కలిగి తొలుగుతున్నాయి. ఇంతకుముందు ఈ మనసు నిండా ఉన్నవే ఇప్పుడు వెలుపలికి వచ్చి నా నా ముందు నాకు నా చేత తెలియబడుతున్నాయి. అవన్నీ కాసేపు ఉన్నాయి గనుక వస్తున్నాయి, వస్తున్నాయి కాబట్టి పోతాయి. అవేవి నేను నాది కాదు అని తెలుసుకుని ఎవడైతే వానితో కలవకుండా ఉంటాడో అతడే మనోజయాన్ని కలిగిన ధీరుడై ఉంటాడు. అతడే నిజమైన సూర్యుడు కూడా. మనస్సుని దాటినప్పుడే దైవ రుణాన్ని, గురు గురు రుణాన్ని, గురువు యొక్క రుణాన్ని మనం తీర్చుకోగలుగుతాం. మనస్సుని దాటావా మాయా కల్పితమైన జగత్తే మాయమైపోతుంది.
హ్మ్.
అప్పుడున్నవాడు సాక్షాత్తు పరబ్రహ్మమే, మన గురువే. నీవు గురుబోధ వల్ల నీ బంధాలను అవలీలగా దాటి గురువుని చేరుకోవడమే గురు రుణము, దైవ రుణము తీర్చుకోవడం.
హ్మ్.
పూజ, నామ సంకీర్తన, జపధ్యానాదులు, వాక్య విచారణ ఇవన్నీ మంచివే, కానీ ఇవన్నీ మనోమయాలే, మనసుతో చేయాలి కదా.
అవును. అవును.
మరి ఇట్టి మనోరూప ప్రపంచమును ఎవరు తెలుసుకుని ఆ మనసు తనకన్నా అన్యము కాదని, అసలు పట్టి చూస్తే మనస్సు అన్నదే లేదని, అది కేవలము ఒక తలంపు మాత్రమేనని ఎవరు తెలుసుకుంటారో వారే ముక్తులు, తృప్తాత్ములును.
హ్మ్.
అదంటూ ప్రత్యేకించి ఏదీ లేదు, అది లేదు.
లేదు.
ఉన్నా కూడా అది కేవలము తలంపుల ప్రవాహం అంతే.
హ్మ్.
అసలు పట్టి చూస్తే లేనే లేదని ఎవడు తెలుసుకుంటాడో వాడే ముక్తుడు, అతడే తృప్తాత్ముడై ఉంటాడు అని చెప్తూ స్వామివారు మంచి మాటలే మంత్రాలు, భగవంతుని గురించి చెప్పినటువంటి మంచి మంచి మాటలే మంత్రాలు. ఆ మంచి మాటలైన మంత్రాలను మనం చెప్పినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటే అదే ధర్మం.
హ్మ్.
సుఖ దుఃఖాలను అటువంటి మంచి మాటలు అనబడే మంత్రాలను మన ప్రవర్తన ద్వారా మనం ఆచరిస్తూ పోతే దుఃఖంను దూరం చేసుకోగలిగి, దుఃఖము దూరము చేసుకుని నిజమైన ప్రేమని, నిజమైన భక్తిని పొందగలుగుతాం. భేద దృష్టి లేని చూపే జ్ఞానం, అభేద దర్శన జ్ఞానం అన్నారు కదా.
హ్మ్.
అంతటా అన్నిటా దుష్టుడు శిష్టుడు, మంచి చెడ్డ, క్రిమి కీటకము, పాపము పుణ్యము, నిత్యము సత్యము, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ ద్వంద్వాలన్నీ కూడా ఏక వస్తువైన అఖండ ప్రకాశ స్వరూపమైన పరమాత్మ యందు గోచరించు దృశ్యాలే తప్ప సత్యాలు కావు. ఒకవేళ ఉన్నా వాటన్నిటి నిండా అఖండ పరమాత్మ చైతన్యమే ఉన్నది అని భేదబుద్ధిని వదిలి అన్నిటిలోనూ ఉన్నటువంటి చైతన్యమును మాత్రమే గ్రహించుకుంటూ ఉంటే అదే నీకు జ్ఞాన దృష్టి. నిరంతరము జ్ఞాన దృష్టితో భ ఈ సృష్టిని అంతటినీ భగవన్మయంగా చూడగలగడమే సత్య జ్ఞానము.
హ్మ్.
ఇదే అన్ని శాస్త్రముల సారమై ఉన్నది. అన్ని శాస్త్రాలు ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా చెప్పినా దీని గురించే చెప్తున్నాయి.
అవును.
మంచి మాటనని వినండి, అదే మంత్రాలుగా నీ లోపల పనిచేస్తాయి.
హ్మ్.
ఆ మాటలు ఎలా చెప్పాయో అటువంటి ప్రవర్తన చెయ్యండి, అదే నిజమైన ధర్మము. ఎప్పుడైతే మంచి మాటలను విని మంచి ప్రవర్తన చేస్తూ మన ధర్మాన్ని మనం నడుస్తూ ఉంటామో అప్పుడు దుఃఖమును దూరము చేసుకోగలుగుతాము.
హ్మ్.
అప్పుడు కలిగిన భక్తే నిజమైన ప్రేమ. భేద దృష్టి లేని చూపే నిజమైన జ్ఞాన దృష్టి. ఇదే అన్ని శాస్త్రాల సారమై ఉన్నది. ఆ జగజ్జనని సన్నిధి మనందరికీ పరమ పెన్నిధి అన్న సత్యాన్ని సదా సదా మరువవద్దు. హరి ఓం తత్సత్ అని ఆ రోజు ఉపన్యాసాన్ని పూర్తి చేశారు. మా జగజ్జనని సన్నిధి అంటే ఈ జగత్తు ఏ అఖండ దివ్య జ్ఞాన శక్తి ప్రకాశములో ప్రకాశిస్తోందో, ఏ దివ్య జ్ఞానశక్తి లేకపోతే జగత్తు కునికే లేదో, అట్టి దివ్య జ్ఞానశక్తిని ఆశ్రయించుకుని ఉండడమే మనకు పెద్ద పెన్నిధి.
హ్మ్.
అట్టి పెన్నిధిని మనము పొంది తరిద్దాము అని స్వామివారు మనకి తాను పొందినటువంటి అమృతత్వాన్ని మనకి కూడా అందించారు. మనం మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ దాన్ని అందుకొని ఆనందిద్దాం. హరి ఓం నమః.